Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. అనన్య నార్మల్గా ప్రదక్షిణలు చేసి అమ్మవారి దర్శనం చేసుకుని ఆ రోజు గుడిలోనే గౌరీ పూజ చేసుకుంది. పూజ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి లంచ్ టైం అయింది. లలిత గారు అనన్యకి వంట చేసి అరిటాకులో తినమని వడ్డించారు. పాయసం, పరమాన్నం, చక్కెర పొంగలి ఇలా పాలతో చేసినవి ఉన్నాయి. అనన్య పరమాన్నం వడ్డించుకొని తినడం మొదలుపెట్టింది. కొంచెం తినేసరికి కడుపు నిండిపోయి వికారం మొదలైంది. కష్టంగా ఇంకొంచెం తిని లేచేసింది. లలిత గారు అదంతా చూస్తున్నా ఏం చెప్పలేకపోయారు. తీపి పదార్థాలు ఎక్కువ తీసుకుంటే వికారంగా ఉంటుంది అని ఆవిడికి తెలుసు. పాపకి లలిత గారు అన్నం పెట్టేస్తే పాపకి నిద్రపుచ్చి బాల్కనీలో కూర్చుంది. అంజలి ధరణి చేసే పూజల గురించి తెలుసుకొని, నువ్వు ఈ పూజ పూర్తి చేయలేవు, తర్వాత ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం ఖాయం అనుకుని ఆనందపడిపోతుంది. వశిష్ఠకి అనన్య చేసే పూజ గురించి చెప్పాలని అనుకున్న రాక్సీకి లలిత గారు, అంజలి గారు వశిష్ఠకి పొంచి ఉన్న గండం అనన్య చేసే పూజ వల్ల పోతుంది అని సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు విన్న తర్వాత వశిష్ఠపై ఉన్న అభిమానంతో చెప్పాలి అనుకోలేదు. వశిష్ఠ వచ్చేసరికి అనన్య చేసే పూజలు పూర్తయిపోతాయి అనుకుని ఆ విషయం వశిష్ఠకి చెప్పకుండా మానేసింది. వశిష్ఠ ఫ్లైట్ దిగిన వెంటనే అనన్యకి ఫోన్ చేయాలి అనుకున్నాడు. కానీ వాళ్ళిద్దరూ ఫోన్ చేసి మాట్లాడుకునే అంత చనువు ఇంకా పెరగలేదని ఆగిపోయాడు. రాక్సీకి ఫోన్ చేసి అనన్యని చూపించమని అడుగుతాడు. ఏంటి సార్, అప్పుడే వైఫ్ని మిస్ అయిపోతున్నారా అని ఆట పట్టిస్తుంది. రాక్సీ, నాకు కోపం తెప్పించకు అని సీరియస్గా చూశాడు. అబ్బో, తమరికి కోపం రావడమే, అదెప్పుడు వైఫైలా మీ చుట్టూ ఉంటుంది కదా వెటకారంగా అంది. నార్మల్గా పట్టుకున్నట్టు పట్టుకొని బ్యాక్ కెమెరా ఆన్ చేసి అనన్య రూమ్కి వెళ్తుంది. హాయ్ అనన్య, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు అంది. అది వశిష్ఠ సార్ రీచ్ అయ్యారా అని మెల్లగా అడుగుతుంది. అనన్య అడిగిన దానికి వశిష్ఠ షాక్ అయ్యాడు. నువ్వే మీ ఆయనకి ఫోన్ చేయొచ్చు కదా, నన్ను అడుగుతున్నావు? వశిష్ఠ కూడా అదే అనుకున్నాడు. కానీ అనన్య తన గురించి ఆలోచిస్తుంది అని తెలియగానే గాల్లో తేలిపోయాడు. చెయ్యొచ్చు, మీరిద్దరూ ఫ్రెండ్స్ కదా అని అడిగాను. తను ఫైవ్ మినిట్స్ బ్యాక్ ఫోన్ చేశాడు, రీచ్ అయ్యాను అని చెప్పాడు. ఆ మాట వినగానే అనన్య హ్యాపీగా ఫీల్ అయింది. అనన్య హ్యాపీగా ఫీల్ అవ్వడం వశిష్ఠ, రాక్సీ ఇద్దరూ గమనించారు. వశిష్ఠ కనురెప్పలు వేయకుండా చూస్తున్నాడు. ఈరోజు అనన్య ఫేస్లో చాలా అందంగా ఉంది, కొత్తగా ఉంది అని అనుకుని రాక్సీని అడుగుతాడు. తన ఫేస్కి ఏదో రాసుకుంది, రోజులా కాకుండా ఈరోజు ఇంకా అందంగా ఉంది అని అడుగుతాడు. బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడడం వల్ల వశిష్ఠ మాటలు అనన్యకి వినిపించలేదు.
సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్తాను అని చెప్పి వశిష్ఠ రూమ్లో నుండి బయటకు వచ్చింది. ఏంటి సార్ మీ ఆవిడ అందాన్ని పొగిడేస్తున్నారు అని నవ్వి తన ఫేస్కి గంధం రాసుకుంది అని పూజ చేసేటప్పుడు అలా రాసుకోవాలంట ఆంటీ చెప్పారు. పూజలు ఏంటి అని అనుమానంగా అడిగాడు. నీ బాగు కోసం ఆంటీ పూజ చేయమని చెప్తే గౌరీ పూజ చేసింది. పూజ చేయడం వల్ల తన ఫేస్ అంతా కలగా ఉంది అని చెప్తుంది. సరే తనని ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్పు. వశిష్ఠ అలా చెప్పగానే పూజ చేసే విధానం గుర్తొచ్చి రాక్సీ సైలెంట్ అయిపోయింది. ఏంటి వింటున్నావా అని వశిష్ఠ కదిపేసరికి సరే నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి ఆలోచనలలో పడింది. వశిష్ఠకి ఈ విషయం చెప్పకుండా నేను తప్పు చేస్తున్నానా అనుకుంది. లేదు, పూజని చెప్తే వశిష్ఠ పెద్దగా రియాక్ట్ అవ్వలేదు, చెప్పడం ఎందుకు అని ఆ విషయం వదిలేసింది. ఇలా రోజులు గడిచాయి. అనన్య రోజు చన్నీళ్లతో తలస్నానం చేసి దీపం పెట్టి గౌరీ పూజ చేసేది. వశిష్ఠ బాగుండాలి అని నిష్టగా చేసేది. ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల కళ్ళు లోపలికి పోయి మొహం పిక్కపోయింది. తన మొహంలో కళ తగ్గిపోయింది. అర్జున్కి తెలిసి ఈ పూజలు ఆపేయండి, బావకి తెలిస్తే ఏమవుతుందో ఊహించలేం అని చెప్తాడు. కానీ లలిత గారు మధ్యలో ఆపకూడదు, అది మంచిది కాదు, మనం చాలా నష్టపోవాల్సి వస్తుంది అని చెప్పి ఆపనివ్వలేదు. వాళ్ళకన్నా అనన్య ఇంకా మొండిగా ఉండటం వల్ల అర్జున్కి ఏం చేయాలో తెలియక బావకి చెప్పాలి అని ఇప్పటికే లేట్ చేసేశాను అనుకుని వశిష్ఠకు ఫోన్ చేశాడు. తన ఫోన్ కలవకపోవడంతో ఏం చేయాలో తెలియక తల పట్టుకుని కూర్చున్నాడు. అర్జున్కి ఏం చేయాలో తెలియడం లేదు. వశిష్ఠ ఫోన్ చేస్తుంటే కలవడం లేదు. రాక్సీకి భయంగా ఉంది. అనన్యకి ఏమైనా అయితే వశిష్ఠ కోపం తలుచుకుంటే భయమేస్తుంది. అనన్య అంటే వశిష్ఠకి ప్రాణం. వెళ్ళేటప్పుడు చాలా సీరియస్గా చెప్పాడు అనన్యని జాగ్రత్తగా చూసుకో అని. ఫస్ట్ డే వశిష్ఠతో చెప్పేస్తే సరిపోయేది, కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది. లలిత, అంజలి గారు అనన్య పరిస్థితి చూసి కంగారు పడుతున్నారు. పూజ పూర్తి అవ్వకుండా అనన్యకి ఏమైనా జరిగితే పూజ ఆగిపోతుంది అని, అయితే వశిష్ఠకి ఏదైనా అవుతుందేమో అని భయపడుతున్నారు. అక్కడ వశిష్ఠ గురించి ఆలోచించి వాళ్ళ స్వార్థం చూసుకుంటున్నారు, కానీ అనన్య గురించి ఆలోచించడం లేదు. నిజానికి వాళ్ళు అనన్యను యాక్సెప్ట్ చేయడానికి కారణం తన జాతకం. తన జాతకం వల్ల వశిష్ఠకి ఉన్న గండం తొలగిపోతుంది అని, లేదంటే వాళ్ళు అనన్యని కోడలుగా ఒప్పుకునేవారు కాదు. ఈ రోజులతో ఆఖరి రోజు. అనన్య సరైన తిండి లేకపోవడం వల్ల మళ్ళీ నైట్ కూడా కింద పడుకోమని చెప్పారు. నేలపై ఏమీ లేకుండా పడుకోవడం వల్ల టైల్స్ చల్లగా ఉండడంతో నిద్ర కూడా సరిగ్గా పట్టక నిద్ర లేక నీరసపడిపోయింది. తన ఒంట్లో ఓపిక లేకపోయినా తన వల్ల వశిష్ఠకి ఏమీ జరగకూడదు అని దేవుణ్ణి కోరుకుంటూ ఉపవాసం ఉంది. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి గుడికి బయలుదేరారు. ముందుగా స్వామీజీని కలిశారు. ఆయన అనన్యని కోనేటిలో స్నానం చేసి రమ్మని చెప్పి అనన్యపై రెండు బిందెల్లో కలిపిన పసుపు కుంకుమ నీళ్లు తలపై నుండి పొయ్యమని చెప్పారు. చూడమ్మా, ప్రదక్షిణలు అయిన తర్వాత అమ్మవారి సన్నిధిలోనే అమ్మవారి ప్రసాదం కటిక నేలపై పెట్టుకొని స్వీకరిస్తే నీకు పూజా ఫలం లభిస్తుంది, వెళ్ళి మొదలుపెట్టు అని పంపించారు. అనన్య నీరసంగా ఉన్నా పైకి చూపించకుండా నార్మల్గా ఉన్నట్టు నటిస్తుంది. ఒకరి స్వార్థానికి నువ్వు బలి అవుతావు అనిపిస్తుంది తల్లి అని వెళ్తున్న అనన్యని చూస్తూ మనసులో అనుకున్నారు. వశిష్ఠకి వెళ్ళిన పని ఇంకా అవ్వలేదు. ఎంత ఫాస్ట్గా వర్క్ ఫినిష్ చేసుకుని వద్దామని అనుకుంటే అంత లేట్ అవుతుంది. ఈరోజు అనన్యని చూడాలి అనుకుంటుంటే వర్క్ ఎక్కువ ఉండడం వల్ల కుదరలేదు. అయినా ఉండబట్టలేక ఒకసారి రాక్సీకి ఫోన్ చేశాడు. కానీ తను బయట ఉన్నా అని చెప్పడంతో అనన్యకి చేద్దాం అనుకున్నాడు. మళ్ళీ ఆగిపోయి వీలైనంత తొందరగా వర్క్ ఫినిష్ చేసి ఇండియాకి వెళ్ళిపోవాలని లేట్ నైట్ అయినా వర్క్ చేసేవాడు. వశిష్ఠ లండన్ వశిష్ఠ యూఎస్కి ఇక్కడ గవర్నమెంట్ ఒక పెద్ద ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చింది. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే వశిష్ఠ కంపెనీ మంచి పొజిషన్లో ఉంటుంది. దానికోసం వశిష్ఠ అనన్యని వదిలి ఒక్కడే అక్కడికి వెళ్ళాడు. వశిష్ఠ అనుకున్నట్టుగానే ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఆ నైట్ ఇండియా వెళ్ళిపోవాలని అనుకున్నాడు. కానీ ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు పార్టీ చేసుకుందామని తన కంపెనీ పార్ట్నర్స్ బలవంతం పెట్టడంతో ఇష్టం లేకుండానే పార్టీకి అటెండ్ అయ్యాడు. పార్టీకి అటెండ్ అయ్యాడు. కానీ వశిష్ఠ మనసులో ఏదోలా ఉంది. ఏదో తెలియని బాధగా అనిపిస్తుంది. బహుశా అనన్యని ఈ వన్ వీక్ నుండి చూడకపోవడం వల్ల ఏమో అని మనసులో అనుకుని ఒక సైడ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఏంటి మిస్టర్ వశిష్ఠ, మీరు ఏం తీసుకోవడం లేదు అని తన బిజినెస్ పార్ట్నర్ జేమ్స్ అడుగుతాడు. సారీ, నాకు అలవాటు లేదు అని చెప్పి తన ఫోన్లో అనన్య పిక్స్ చూస్తూ కూర్చున్నాడు. Vashishtha business partner James wife పార్టీకి వచ్చిన దగ్గర నుండి గమనిస్తుంది. వశిష్ఠ హైట్, వెయిట్, కలర్ చూసి చొంగ కార్చుకుంటూ వశిష్ఠ దగ్గరికి వచ్చి వశిష్ఠ పక్కనే చైర్లో కూర్చుంది. ఎవరు వచ్చారు అని కూడా పట్టించుకోకుండా నవ్వుతూ ఉన్న అనన్య ఫోటో చూస్తూ ఉండిపోయాడు. తను వచ్చినా పట్టించుకోని వశిష్ఠ యాటిట్యూడ్కి మళ్ళీ ఫిదా అవుతూ హాయ్ హ్యాండ్సమ్ అని మత్తుగా పిలుస్తుంది. వశిష్ఠ తన్ని ఒకసారి చూసి మళ్ళీ ఫోన్లో లీనమైపోయాడు. నాతో డేట్కి వస్తావా అదే మత్తు వాయిస్తో అడుగుతుంది. సారీ, నాకు పెళ్ళైపోయింది అని చెప్తాడు. నాకు అయింది పెళ్ళి, నేను అడగడం లేదా, ఎప్పుడు వెళ్దాం అని అడుగుతుంది. Not interested అని సీరియస్గా చెప్తాడు. ఎదురుగా అందంగా ఉన్న నన్ను పట్టుకొని ఇంట్రెస్ట్ లేదంటున్నారు, మీరు మగాడు కాదా అన్న మాట బయటకు రాకుండానే వశిష్ఠ కొట్టిన దెబ్బకి కింద పడింది. కొట్టించుకున్న దాని బాయ్ ఫ్రెండ్ వచ్చి ఏమైంది బేబీ అని అడుగుతాడు. మిస్టర్ జేమ్స్, మీ వైఫ్కి డ్రింక్ ఎక్కువైనట్టుంది, టంగ్ స్లిప్ అవుతుంది. నా దగ్గర టంగ్ స్లిప్ అయితే కోసి పారేస్తా అని సీరియస్గా చెప్తాడు. వశిష్ఠ సీరియస్నెస్కి జేమ్స్కి అర్థమైంది తన వైఫ్ వశిష్ఠ దగ్గర వెధవ వేషాలు వేసింది అని. జేమ్స్కి తన వైఫ్ గురించి తెలుసు.
తెలిసి సారీ మిస్టర్ వశిష్ఠ అని చెప్పి తన వైఫ్ని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాడు. మార్నింగ్ నుండి వశిష్ఠకు ఎందుకో తన మనసు బాగోలేదు. ఎందుకు అనేది అర్థం కావడం లేదు. తన ప్రాణం తన నుండి వేరే అయిపోతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. అర్జెంటుగా అనన్యను చూడాలి అనిపించింది. లేట్ చేయకుండా ఇంటికి స్టార్ట్ అయ్యాడు. అనన్య ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టింది. లలిత గారు అనన్య వెనకే ఉండి అనన్య పొర్లుకుంటూ ప్రదక్షిణలు చేస్తుంటే ఆవిడ పసుపు కుంకుమ కలిపిన నీళ్లు పో పైన పోస్తున్నారు. పది చేసిన తర్వాత పదకొండవది చేస్తుంటే అనన్యకి ఏదో గుచ్చుకున్నాయి. తనకి అర్థమైంది గాజు పెంకులు గుచ్చుకున్నాయి అని. అయినా ఓర్చుకొని పూర్తి చేసింది. అనన్య ఒంటిపై పసుపు కుంకుమ నీళ్లు పోయడం వల్ల రక్తం వాటిలో కలిసిపోయింది. అనన్య మెల్లగా నడుచుకొని గుడిలోకి వెళ్తుంటే ఉపవాసం వల్ల నీరసంతో మెల్లగా నడుస్తుంది అనుకున్నారు. గుడిలో నేలపై ప్రసాదం స్వీకరించి స్వామీజీ దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని నిలబడింది. అప్పటికే రక్తం ఎక్కువ పోవడం వల్ల కళ్ళు తిరుగుతుంటే కష్టంగా నుంచుని స్వామీజీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. ఆయన దుర్ దీర్ఘ సుమంగళి భవ అని అక్షింతలు వేసి దీవించగానే అనన్య పక్కకి పడిపోయింది. అనన్య పడిపోగానే లలిత గారు కంగారుగా తన దగ్గరికి వెళ్ళి పడిపోయిన అనన్యను పట్టుకుంది. తన చేతిలో రక్తం తగలగానే అనన్య వైపు చూసింది. తన కడుపులో లోతుగా దిగిన గాజు పెంకులు చూడగానే షాక్ అయ్యారు. వెంటనే సెక్యూరిటీ హెల్ప్తో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. మరి ఇప్పుడు అనన్య పరిస్థితి ఏంటి? ఈ విషయం వశిష్ఠకు తెలిస్తే వశిష్ఠ ఏం చేస్తాడు? తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే. Please first of all like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.